కొత్త సంవత్సరం సందర్భంగా ప్రేమ ఆనందం శాంతి సంతోషంతో నిండిపోవాలని ఎన్నో ఆశలు ఆనందాలు సంతోషాలను మోసుకు వస్తున్న కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సూపర్ మార్కెట్ కన్స్ట్రక్షన్స్ అధినేత సత్యనారాయణ.
మూడు చూద్దాం. జై సాయిరామ్, జై వాసవి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సూపర్ మార్కెట్ వారి నంద్యాల సుబ్రహ్మణ్యేశ్వర సూపర్ మార్కెట్ అండ్ కన్స్ట్రక్షన్ నంద్యాల పట్టణ ప్రజలకు, మా శ్రేయోభిలాషులకు, మా ఆర్యవైశ్య ప్రముఖులకు, సోదరి సోదరిమణులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలానే మన నంద్యాల పట్టణ ఆర్యవైశ్య న్యాయశాఖ మంత్రి, ముస్లిం మైనార్టీ మంత్రి గారికి, ఎన్ఎండి ఫరూక్ గారికి, ఫిరోజ్ గారికి, అలే అలాగనే భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారికి, కూడా చైర్మన్ అయినటువంటి సోమిశెట్టి వెంకటేశ్వర గారికి మా నంద్యాల పట్టణ తరపున శ్రీ వాసవి సేన సేవా సమితి వైస్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారుగా అధ్యక్షుడిగా నేను మా అసోసియేషన్ తరపున వారందరికీ నూతన సంవత్సర తెలి- శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఓ నంద్యాల జిల్లా అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మళ్ళీ ఫైర్ ఆఫీస్ సిబ్బందికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు అనేది ఒక చిన్న వేడుకగా జరుపుకోవాలి కానీ చిన్నపిల్లలు తాగుడుకు బానిసై డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ పోలీసులను ఎక్కడే కానీ అవాంఛనీయం జరగకుండా, ఇబ్బంది పడకుండా అందరూ హ్యాపీగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. అట్లే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరూ రెండు వేల ఇరవై నాలుగు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా నంద్యాల శాంతి భద్రతలు కాపాడారు. రెండు వేల ఇరవై ఐదులో కానీ అలాంటిదే పునరా బాగా జరుపుకోవాలని మనసారా నేను వారికి ధన్యవాదాలు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓం సాయిరామ్, జై వాసవి, జై జై వాసవి.